ఈరోజు ధ్యానం కొరకు కీర్తన పది పదకొండు అధ్యాయాలు మనము ధ్యానం చేద్దాం. ఈ పదవ అధ్యాయంలో దావీదు భక్తుడు ఆ కాలంలో ఆయన పరిపాలన చేస్తున్న దేశంలో దుర్మార్గత బాగా పెరుగుతున్న పరిస్థితులు, బహుశా అలాంటి టైంలో ఈ కీర్తన రాసి ఉండి ఉండొచ్చు. ఎందుకనంటే వారు దుష్టత్వాన్ని, వారు కలిగినటువంటి గర్వాన్ని, అప్పుడున్నటువంటి ప్రజల యొక్క స్థితిగతులను చాలా అద్భుతంగా వివరించి తెలియచేస్తున్నారు. దుర్మార్గం పెరిగిపోతున్నప్పుడు వీళ్ళని దేవుడు చూడటం లేదా, దూరంగా ఉండి పట్టించుకోవటం లేదా, లేకపోతే దేవుడు ఏమైనా ముఖాన్ని పక్కకు తిప్పుకొని ఉన్నాడా అనేటువంటి అనుమానం వచ్చింది భక్తునికి. దేవుని పిల్లలు ఇలాగే భావిస్తారు, దుర్మార్గం ఎంత బాగా పెరిగిపోయింది, పరిస్థితులన్నీ కూడా ఇంత విషమంగా ఉన్నాయి, ఎవరు దీని గురించి పట్టించుకోలేదు, దేవుడు కూడా ప్రజలను పట్టించుకోలేదు, ఇలాగే వదిలేశాడేంటి, నీతి న్యాయాలు కనబడటం లేదు, ప్రజలు తరచు కూడా ఇటువంటి దుర్మార్గంలోనే మునిగిపోతూ రోజు రోజుకి పేటరేగిపోతున్నారు అని ఆలోచన భక్తుడు కలిగి ఉన్నాడు. దేవుడు ఈ దుర్మార్గులకు శిక్ష విధించడం కానీ వాళ్ళని అణిచివేయడం కానీ చేస్తాడేమో అని ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ దేవుడు వారి యొక్క దుర్మార్గత్వాన్ని శిక్షించాలని కానీ వారిని శిక్షించాలని కానీ అనుకున్నట్లు కనబడలేదు ఆయనకి. వాస్తవానికి దేవుడు వాత్సల్యము కలిగిన వాడు, కనికరము కలిగిన దేవుడు. నూట మూడు ఎనిమిదిలో మనం చదివితే ఆ మాటలు కనబడతాయి. ఆయన వాత్సల్యం చూపిస్తున్నాడు, దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడు. కారణం ఏంటి అని అంటే దుర్మార్గులు విడిచిపెడతారు తమ దుర్మార్గం అని. యెహెజ్కేలు గ్రంథంలో కూడా అట్ల మాటలు కనబడతాయి మనకి. దుర్మార్గుడు తమ దుర్మార్గం వలన నశించడం నాకు ఇష్టమా, నాకు సంతోషమా? ఆ దుర్మార్గాన్ని విడిచిపెట్టడమే కదా నాకు ఉన్న సంతోషమని దేవుడే మాట్లాడుతారు. నిజంగా పాపి తన పాపంలో చనిపోవడం దేవునికి ఇష్టం లేదు. ఆ పాపాన్ని విడిచిపెట్టి దేవుని వైపు తిరిగి పరిశుద్ధులుగా మార్చబడ్డమే దేవునికి ఇష్టం. అందుకనే ఈ లోకానికి పాపం వచ్చింది, పాపం వలన మరణం వచ్చింది. ఈ పాపపు సంబంధమైన ఈ మరణపు శిక్ష యేసుక్రీస్తు ప్రభువారు భరించి నిత్య జీవానికి వారసులుగా చేసి నిత్య నరకాగ్ని నుండి తప్పించారు. మరి ఇంకా పాపంలోనే ఉంటే, ఇంకా చెడులోనే బ్రతుకుతూ ఉంటే నీ జీవితము ఎప్పుడు బాగుపడుతుంది? ఇంత ప్రతిరోజు దైవ వాక్యాన్ని వింటూ నీతికరమైనటువంటి పరిస్థితులను కలిగి ఉండవలసిన వారు వినుట మట్టుకే విని పాపపు ఆలోచన మాత్రమే గాక చెడు జీవితాన్ని కూడా జీవిస్తూ ఉంటే ఇంక ఎవరికి వాక్యం చెప్పాలి? ఇంకా ఎవరు మార్చబడతారు? దేవుని బిడ్డగా పేరు పొందిన నీవే, మందిరానికి వెళ్తున్న నీవే, ప్రార్థన చేసే నీవే, పాటలు పాడే నీవే, దేవుని సన్నిధిలో ఒక మంచి పరిచారకుడుగా పరిచారకుడుగా ఉన్నటువంటి నీవే మార్గాన్ని తప్పి తిరుగుతుంటే, దుష్టత్వంలో ఉంటే, పాపంలో పడిపోయి ఉంటే, పడిపోతూ ఉంటే, బయటికి రాకుండా బతుకుతుంటే ఇంకెవరు మార్పు చెందుతారు చెప్పండి? కొద్దిమందిని చూస్తే బాధ కలుగుతుంది నాకు. వీళ్ళకి మారు మనసు లేదు, ఇంకా ప్రభుకి వారి హృదయాన్ని అప్పగించలేదు, వారి జీవితాలు ఇంకెప్పుడు మార్చుకుంటారు? దేవుడు ఇలాంటి వారిని చూడటం లేదా, వీళ్ళని పట్టించుకోవటం లేదా అని నేను కూడా కొన్ని పర్యాయాలు ఆలోచన చేశాను. కొంతమంది గురించి తెలిసినప్పుడు చెప్పుదామంటే వాళ్ళు మీరు చూసారా అన్నట్లుంటుంది. మరి దేవుడే వారికి చెప్తే బాగుంటుంది కదా అనే ఒక అభిలాష. ఎందుకంటే ఏ విధం చేతనైనాను దుర్మార్గుడుగా లేకపోతే పాపిగా నశించిపోవడం మంచిది కాదు, వారు మార్పు చెందడమే మంచిది అని దేవుని దయ వలన చాలామంది వాక్యం ద్వారా జీవితాలను కట్టుకొని పాపాన్ని విడిచిపెట్టి వారి కుటుంబాలను కట్టుకొని నీతియుక్తంగా బ్రతుకుతున్నారు. వారిని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. కొద్దిమంది వెనక విన్న పెడచెవిని పెట్టిన వారై ఉంటుండగా ఆయన బాధపడుతున్న ఆలోచన, నేను బాధపడుతున్నటువంటి ఈ పరిస్థితిని చూస్తే వీళ్ళు ఎప్పుడు మార్పు చెందుతారా, దేవుడు వీరిని పట్టించుకోవట్లేదా అని అనిపిస్తూ ఉంది. ఇక్కడ వారి యొక్క స్వభావాలను వెల్లడి చేస్తున్నారు. ఈ యొక్క దుష్ట మార్గంలో నడిచేవారు, చెడు పాపాన్ని కలిగిన వారు ఎలా ఉంటారు అని అంటే వారు గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు, దేవుణ్ణి తిరస్కరిస్తూ ఉంటారు, ఇతరుల్ని దోచుకుంటారు, పొగరెక్కి మాట్లాడుతూ ఉంటారట. వారు ఎల్లప్పుడూ కూడా చెడు ఆలోచనే చేస్తారు, దేవుడు లేడని ఆలోచన చేస్తారు. నీతి న్యాయాలు వారి దృష్టికి అసలు కనబడనే కనబడవు. వారి శత్రువులందరినీ కూడా ప్రేమించడానికి బదులుగా తిరస్కరిస్తారు. వాళ్ళు ఎలాగ అనుకుంటారట, మేము పడిపోము, మేము కూలిపోము, మాకు అసలు ఎప్పుడు నష్టం కలగదు, మేము దొరకము, మేము బాగానే ఉంటాము అని వాళ్ళు భావిస్తూ ఉంటారట. చెడు చేసే వాళ్ళకి చూడండి ఎలాంటి ఆలోచన ఉంటుందో, వాళ్ళు ఎప్పుడు కూలిపోరు, పడిపోరట. పాపం చేసేవాడు, మోసం చేసేవాడు, అన్యాయం చేసేవాడు, దొంగతనం చేసేవాడు, వ్యభిచారం చేసేవాడు ఏదో రోజు దొరకక మానరో. ఈరోజు ప్రజలు కన్నులు కప్పగలుగుతున్నావు నీవు, నీ కుటుంబ సభ్యులు కన్నులు కప్పగలుగుతున్నావు, నీ ప్రాంత ప్రజల కన్నులు కప్పగలుగుతున్నావు, కానీ దేవుని కన్నులను కప్పగలవా నీవు? లోకంలో సామెత ఉంది, పిల్లి పాలు తాగేటప్పుడట కళ్ళు మూసుకుంటుందట. నేను చూడలేదు మరి, అది కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవ్వరూ చూడలేదు అనుకుంటుందట. చూడండి దాని స్వభావం. కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడకపోవడం ఏంటి? అందరూ చూస్తారు, చూడొచ్చు, అవకాశం ఉంది. కానీ దాని బుద్ధి ఏంటి అంటే కళ్ళు మూసుకొని పాలు తాగడం. పాపం చేసేవాళ్ళు కూడా నన్ను ఎవరు చూడరు, చూడలేదు, ఎప్పుడు నేను ఎవరికి దొరకను అనుకుంటావు. నీకంటే గజ ఈతగాళ్ళు అంటోళ్ళు, నీకంటే ఆరితేరిపోయిన ముదురులు దొరికారు, అవమానమైంది, సిగ్గయింది, తల వంచుకున్నారు, బతకలేక చచ్చారు కొంతమంది. నువ్వు పెద్ద ఎక్కువేమీ కాదు, నువ్వు దొరుకుతావు.
నువ్వు అవమానపరచబడతావు, నువ్వు నిందించబడతావు, నువ్వు కూడా తలదించుకొని సిగ్గుపడాల్సి వస్తుంది. అలాంటి అవకాశం రాకముందే నీ చెడుతనాన్ని, పాపాన్ని, నీ యొక్క దొంగతనాన్ని, నీ వ్యభిచార స్వభావాన్ని విడిచిపెట్టు. కీడు రాకముందే, నష్టపోకముందే, అవమానించబడటానికి ముందే ఈ హెచ్చరిక నువ్వు విని మార్పు చెందాలని కోరుతున్నాను. ఒకవేళ అపవాది ఈ మాటలు వినకుండా నీ కళ్ళు చెవులు మూసేస్తే కళ్ళు బాగా తెరుచుకొని చూడు, చెవులు బాగా రెక్టిఫై చేసుకొని వినటానికి ప్రయత్నం చేయి. నీ జీవితాన్ని ప్రభు ప్రేమిస్తున్నాడు. నువ్వు దుర్మార్గంలో ఉండిపోవడం ఆయనకి ఇష్టం లేదు, పాపంలో నశించిపోవడం ఇష్టం లేదు. అందుకే కదా రెండు వేల సంవత్సరాలకు పూర్వమే ఈ లోకానికి వచ్చి మరణించాడు ఆయన. అన్ని కొరకు ప్రాణత్యాగం చేశాడు. నీ పాపము క్షమించటానికి ఇష్టపడుతున్నాడు, నీ అపరాధములను తీసివేయటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి నీ ఆలోచనలో మార్పులు చేసుకుంటే బాగుంటుంది. వారు ఎలాగుంటారట అంటే, ఎప్పుడు మాకు క్షేమమే ఉంటుందనేది వాళ్ళ ఆలోచన. ఎప్పుడు మేము బాగుంటాం అని అనుకునే ఆలోచన వాళ్ళదే. వాళ్ళు ఎలాగుంటారట, ఎప్పుడు కూడా ఇతరులకి శాపనార్థాలు పెట్టుకుంటూ ఉంటారు. అర్థమవుతుందా మీకు? శాపనార్థాలు పెడతా ఉంటారట. ఎవరాళ్ళు? దుర్మార్గులు, దుష్ట ప్రభావం, దుష్ట స్వభావం కలిగిన వారు. అయితే దేవుని మనసు కలిగిన వారు దీవిస్తారు, ఇతరులకి శుభము కలగాలనుకుంటారు, ఇతరులకి క్షేమము కలగాలనుకుంటారు. ఒకరోజు ఒక సహోదరి ఇటు విధంగా చెప్తా ఉంది. చెప్తే కొంచెం బాధాకరమైన విషయమే అయినప్పటికీ ఈ విషయాలు అనేక మంది వింటారు, యూట్యూబ్లో గమనిస్తారు అని తెలిసినప్పటికీ చెప్పక తప్పటం లేదు. బాధ అయినా చెప్తున్నాను. అదేంటి అనంటే, ఒక పాస్టర్ గారు మాట్లాడిన మాట, ఆమె కొద్ది కాలంగా మందిరానికి దూరంగా ఉంటా ఉందట. ఎందుకు దూరంగా ఉందంటే, ఒకప్పుడు వాళ్ళందరూ ప్రార్థన పెట్టుకుంటే ఆమెకి ఫ్రీ డెలివరీ అయింది, బాబు పుట్టాడట, అందుకని ప్రార్థన పెట్టుకున్నారంట. చాలా సంతోషం. అయితే వాళ్ళు వెయ్యి రూపాయలు కానుక ఇచ్చారట పాస్టర్ గారికి.
ఈయన అంటున్నాడంట వాక్యం బోధించేటప్పుడు, ఆపరేషన్ జరిగితే ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు అవుతుంది. ప్రార్థన చేశాను నేను ఫ్రీ డెలివరీ అవ్వాలని, ఫ్రీ డెలివరీ అయింది. బాబు పుట్టాలని ప్రార్థన చేశాను, వీళ్ళకి బాబు పుట్టాడు. వెయ్యి రూపాయలు కానుకిస్తుందా నాకు? కనీసం పదివేలు ఇరవై వేలు ఇవ్వాలి. కానీ అదే ఆపరేషన్ అయితే ఇరవై వేలు ముప్పై వేలు అన్నా ఖర్చు పెట్టేస్తారు. ప్రార్థన చేసి ఎంత గొప్ప కార్యం చేసి నాకు మాత్రం ఇలాగిచ్చారు అని చెప్పి అన్నారంట. మరి ఇలాంటి పనికి మళ్ళీ పని చేస్తుంటేనే మరి బాధ కలుగుతుంది, సమాజానికి తెలిస్తే అవమానం కలుగుతుంది. ఆమె చాలా బాధపడి, ఇదేంటి దేవుడి దయవల్ల మాకు ఖర్చు అవ్వకుండా ఇలా జరిగింది అని సంతోషించి ప్రార్థన పెట్టుకుని వెయ్యి రూపాయలు కానుకెత్తే మాకు ఆపరేషన్ జరగలేదని బాధపడుతున్నాడు అతను. ఆపరేషన్ జరిగితే ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు అయిపోద్ది, అంత కానుక ఇవ్వాలి కదా అంటున్నారు అని చెప్పి ఆమె కొన్ని దినాలు మందిరానికి వెళ్ళడం మానేసింది. మానేస్తే అతను ఎలాగ అంటున్నాడంటే, ఒకసారి దారిలో కనపడి, నా మాట వినలేదు, మందిరానికి రాలేదు కనుక వాళ్ళు కుష్ఠరోగం వచ్చేస్తుందని తిట్టాడట. వాళ్ళు కుష్ఠరోగం వచ్చేస్తుంది, మీ కుష్ఠరోగం వచ్చేస్తుందని డైరెక్ట్గా చెప్పాడట. ఇక ఆ మందిరానికి ఏమి వెళ్తుంది, ఇంక యేసు ప్రభువుని ఏమి నమ్ముకుంటుంది? ఇక బాధపడిపోతుంది. అయ్యో దేవుడు నాకు మేలు చేసాడని ప్రార్థన పెట్టుకుంటే వెయ్యి రూపాయలు కానుకిస్తే ఆయనకి ఎంతో బాధ కలిగిపోయింది. పదివేలు ఇవ్వలేదు, ఇరవై వేలు ఇవ్వలేదు అంటాడు. మా పేదరికాన్ని చూసిన దేవుడు కనికరిస్తే ఇలాంటి పని చేశాడు ఈయన. పైగా నాకు బాధ కలిగి మందిరానికి వెళ్ళకపోతే ఇంటికి వచ్చి బలపరిచి రమ్మని చెప్పడానికి బదులుగా దారిలో కనపడితే నీ కుష్ఠరోగం వచ్చేస్తుంది, నువ్వు మందిరానికి రాలేదు అని శపించేశాడు అని చెప్పి ఆమె చాలా బాధపడింది. అయ్యా కుష్ఠరోగం వచ్చేస్తుందని నన్నే అడిగింది. నేను అన్నాను, నీకు కుష్ఠరోగం రాదమ్మా, అసలు రమ్మన్నా రాదు, పాస్టర్ గారు శపిస్తే జరుగుతుంది కదా అని అడిగింది. నేనేం చెప్పాను తెలుసా? హేతువులు లేని శాపములు తగలకపోవునని బైబిల్ చెప్తా ఉంది. యేసు ప్రభు వారు శాపము నుంచి పాపము నుంచి విడిపించడానికి లోకానికి వస్తే పాస్టర్ ఎవరు చెప్పడానికి, వాళ్ళు శపిస్తే ఎందుకు జరుగుతుంది?
భక్తులు ఎలా చెప్తున్నారు, దేవుడు ఎలా సెలవిస్తున్నాడు? ఎవరైతే మాటలు మాట్లాడుతున్నారో, ఎవరైతే ఇలాగ శాపనార్థాలు పెడుతున్నారో, ఇంకా చెప్పాలంటే ఆ శాపాలు వారికే తగులుతాయి కానీ నీకు మాత్రం ఏమీ తగలదు. కీడుని మేలుగా మార్చే దేవుడు మనకున్నాడు. కాబట్టి నువ్వు బాధపడనవసరం పని లేదు. నీ కుష్ఠరోగం రాదు. పైగా ఎలాగంటున్నాడంట, పొందిన సంతానం పోద్దన్నాడంట ఒకడు. ఎంత దుర్మార్గం అండి! ఈ మాటలేనే మాట్లాడతావు, పనికి మాలిన నోరు నీది. నువ్వు దుష్ట స్వభావంతో బ్రతుకుతున్నావు. ఇతరులను దీవించడానికి బదులుగా దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడు? దేవుడు ఎందుకు నిన్ను సేవకుడిగా చేశాడు? ఇతరులను దీవించడానికి కదా. మరి నువ్వు చేస్తున్న పనికి మాలిన పని ఏంటి? బుద్ధి జ్ఞానం లేని కంచర గాడిదల వలె ఉన్నారని చెబుతున్న మాటలు ఇలాంటి వారి కొరకేనేమో. ప్రియ దేవుని జనాంగమా, మిమ్మల్ని ఎవరైనా శపిస్తే ఆ శాపాలు జరగవు. మీరు ఎవరికన్నా అన్యాయం చేశారా? మోసం చేశారా? ఏ కుటుంబానైనా పాడు చేశారా? అప్పుడు ఒకవేళ వాళ్ళు శాపనార్థం పెడితే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు బాధపడుతున్నారు, మీ వల్ల నష్టపోయారు, మీ వల్ల కీడు అనుభవిస్తున్నారు, మీరు దోసుకోవడం వల్ల వారు అన్యాయం పాలైపోయారు. అది తప్పు. అప్పుడు వాళ్ళు అంటే మాట జరుగుతుంది. అలాగే ఎవరికి అన్యాయం చేయలేదు కదా, మోసం చేయలేదు కదా, నీ నీతిని నువ్వే పోషించుకొని బ్రతుకుతున్నావు కదా, దేవుడు నీ మీదకి ఏ శాపం రాకుండా అడ్డుపడతాడు. ఇది అనుమానం లేదు, నీ మనసులో రాసుకో. వాళ్ళు శాపనార్థాలు పెడతారంటే ఎవరో దుర్మార్గులు, దుష్టులు. కొంతమంది ఊరికినే ఉదయం లెగితే చాలండి, పనికి మాలిన నోరు, కంపు నోరు, లెగిసిన కానించి పడుకునేంత వరకు అలాగ తిడతానే ఉంటారు, వసపెట్ల వాగుతూనే ఉంటారు, కాకులా కావు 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 అని అంటూనే ఉంటారండి. తిడతారు, శాపనార్థాలు పెడతారు, ఎందుకో అర్థం కాదు. జాగ్రత్త, జాగ్రత్త. వాళ్ళు మోసం చేస్తారట ఈ దుష్ట స్వభావం కలిగిన వాళ్ళు. నోరు కపటంతో నిండిపోయి ఉంటుందట. బయటికి బాగానే మాట్లాడతారు, లోపలంతా కపటం, కపటం. అచ్చచ్చచ్చ. మారు మనసు లేని వారు, నీతిగా బ్రతకని వారు, దైవత్వాన్ని ఎరగని వారు, మంచి గుణగణాలు లేని వారు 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 మందిరానికి వెళ్ళంత మాత్రాన, వాక్యాన్ని బోధించినంత మాత్రాన వారిలో దైవికమైన లక్షణాలు లేకపోతే వారి జీవితాలు వ్యర్థమే బిడ్డలారా. అందుకే వాక్యంలో ఇలా రాయబడింది, వారికున్న చెడు స్వభావం నుంచి వారికున్న దుష్ట స్వభావం నుంచి దేవుడు నిన్ను తప్పక విడిపిస్తాడు. దేవుడు వారిని ఏదో ఒక రోజున దుష్టత్వం నుంచి తప్పించబడడానికి ఎదురు చూస్తున్నాడు. అందుకే ఇంకా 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 శిక్షించకుండా మానేస్తున్నారు. దేవుడు ఏదో ఒక రోజున వారికి బుద్ధి చెప్పక మానడు. దేవుని మీద ఆధారపడు, ఇతరులకి సహాయం చేయి, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీకు ఏదైనా కలిగి ఉందా ఇతరులకు పెట్టు, ఇతరుల హృదయాలను బలపరచు, దేవుడు సంతోషిస్తాడు. ఆయన ఇలా సెలవిస్తూ ఉన్నాడు, దీనులు ప్రార్థన ఆయన వింటాడట, బాధపడే వారి కోరికను తీరుస్తాడట, తండ్రి లేని వారికి, నలిగిపోయిన వారికి న్యాయం తీరుస్తాడట, వారి జీవితాలను స్థిరపరుస్తాడట. ఇలాంటి పరిస్థితులన్నిటి దృష్ట్యా భక్తుడు విని చూసి ఈ దుర్మార్గం నుండి నేను ఎక్కడికైనా పారిపోతే బాగుండును, వారు భయంకరమైన బాణాలు ఎక్కుపట్టినట్లు ఉన్నారు, చీకటితో వారి హృదయం నిండిపోయి నాకు లాంటి భక్తి నీతి కలిగిన వారిని నాశనం చేసేయాలని చూస్తున్నారు అంటూ పునాదులే పాడైపోతే నీతిమంతులు ఏం చేయగలుగుతారు అని మాట్లాడుతున్నాడు. నీతిమంతులు ఏం చేయగలుగుతారు? పునాదులు పాడైపోతే, వారి జీవితాలు మొదటి నుంచి పాడైపోతే, వారి కుటుంబాలు మొదటి నుంచి పాడైపోతే ఏం చేస్తారు? అందులో దుర్మార్గపు చెడుతనములో పడిపోకుండా తప్పించబడ్డానికి నీతియుక్తంగా ఈ నీతిమంతులు నిలబడగలగాలి. అలాంటి వారి గురించి ప్రభు సెలవిస్తున్న మాట, పరిశుద్ధాలయములో ఆయన ఉన్నాడు, సింహాసనం ఆకాశమందు ఉంది, ఆయన కన్నులారా చూస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని పరిశీలిస్తున్నాడు, నీతిమంతులను కూడా పరిశీలిస్తున్నాడు, దుర్మార్గులను దుష్టులను కూడా ఆయన పరిశీలిస్తున్నాడు. దుర్మార్గులను దుష్టులను బలాత్కారం చేసేవారిని ఆయన అసహించుకుంటున్నాడు. వారి మీద ఏదో ఒక రోజున శిక్షను విధించటానికి ఇష్టపడుతున్నాడు. అయితే నీతిమంతుల్ని, నీతిని ప్రేమించే వారిని, యథార్థవంతులను ఆయన ముఖ దర్శనము చేసేలాగా అద్భుతమైన సహాయము చేస్తారు. కనుక నువ్వు లోకంలో ఉన్నావా, పాపంలో ఉన్నావా, అపవిత్రతలో ఉన్నావా, దుర్మార్గంలో ఉన్నావా, చెడుతనంలో ఉన్నావా, మోసంలో ఉన్నావా, శాపనార్థాలు పెడుతూ ఉన్నావా, కపటంతో నిండుకున్నావా, కుళ్ళుతో నిండుకున్నావా, కోపంతో నిండుకున్నావా, ద్వేషంతో నిండుకున్నావా, అసహ్యంగా ఇతరుల జీవితాలను పాడు చేయాలని ప్రయత్నాలు చేస్తున్నావా? నీ జీవితాన్ని మార్చేసుకో.
నీతిమంతుడైన దేవుని ముఖ దర్శనాన్ని కలిగి ఉండటానికి నిన్ను నీవు హృదయాన్ని సిద్ధం చేసుకో. ముఖ దర్శనం అని అంటే పరలోకంలో ప్రభుతో ఉండే గొప్ప భాగ్యం నీకు దక్కుతుంది. ఎప్పుడు నీ దుర్మార్గం, చెడుతనం విడిచిపెట్టినప్పుడు. లేదు, నువ్వు నీతిగానే బ్రతుకుతూ యథార్థంగానే జీవితాన్ని కొనసాగించుకుంటూ చక్కగా ఉంటే ఖచ్చితంగా దేవుని ముఖ దర్శనం నీకు కలుగుతుంది. అటు కృపలో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని విడిపించాలని, తప్పించాలని, దుష్ట ప్రభావం నుంచి నువ్వు పడిపోకుండా బయటికి రావాలని మనసారా దేవుని సేవకుడుగా కోరుకుంటున్నాను. ఆయన బాధపడే వారి పక్షాన ఉన్నాడు, వారి ప్రార్థన విన్నాడు, నలిగిన వారి హృదయాన్ని బలపరుస్తాడు, నీకు క్షేమము సంతోషం ఇస్తాడు, నీకు మేలు చేయునుగాక, నీకు క్షేమము కలిగించునుగాక, నీ కుటుంబాన్ని హెచ్చించునుగాక, ఇతరులకు దీవెనకరంగా నిన్ను మార్చునుగాక. ఆమేన్.